అప్పు తెచ్చే తెలివి. సూర్యపురం జమీందారు గారు ఒకనాడు గోష్ఠిలో ఉండగా పొరుగురి మల్లయ్య వచ్చి తన కుమార్తె వివాహానికి మూడు వేల రూపాయలు అప్పు ఇవ్వాలని అడిగాడు. ఈ మాత్రం అప్పు మీ ఊళ్ళో పుట్టించే శక్తి నీకు లేదన్నమాట అన్నాడు జమీందారు. పరమలోభి నుంచి కూడా అప్పు పుట్టించే శక్తి నాకున్నది, కానీ తమ చేతి చలువ గురించి విని ఇంత దూరం వచ్చాను అన్నాడు మల్లయ్య. మా ఊరి పోలయ్య నుంచి అప్పు తేగలిగితే ఐదు వేలు చేసే నా కంకణం ఇచ్చేస్తాను అన్నాడు జమీందారు. ఆ కంకణం ఏదో ఇప్పించేయండి, పోలయ్య దగ్గర అప్పు పుట్టించి అటునుంచి అటే వెళ్ళిపోతాను. నన్ను నమ్మకపోతే నా వెంట మీ మనుషులను పంపండి అన్నాడు మల్లయ్య. జమీందారు కొంచెం ఆలోచించి మల్లయ్యకు కంకణం ఇచ్చి అతని వెంట నలుగురు మనుషులను పంపాడు. మల్లయ్య పోలయ్య వద్ద ఆ కంకణాన్ని తాకట్టు పెట్టి మూడు వేలు అప్పు తీసుకొని ఆ సంగతి జమీందారుకు చెప్పమని తన వెంట వచ్చిన వారితో చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు. మర్యాదైన పద్ధతి. కువలయ్య భార్య పేరు ఏదైనా అందరూ ఆమెను కువలమ్మ అనే అంటారు. ఎందుకంటే ఆవిడ కూడా భర్తలాగే మహాపిసినారి. ఈ దంపతులకు పొరుగున రామయ్య, రామమ్మ ఉంటున్నారు. వీళ్ళ పద్ధతి కువలయ్య దంపతుల పద్ధతికి పూర్తిగా భిన్నం. రామయ్య, రామమ్మ కూడా జాలిగుండె కలవాళ్ళు. కువలయ్యది వడ్డీ వ్యాపారం. వచ్చిన డబ్బు వెనకేయడమే తప్ప ఖర్చు పెట్టడం అంటూ ఉండదు. వాళ్ళ దొడ్లో పళ్ళ చెట్లున్నవి. ఆ పళ్ళలో ఒక్కగానొక్కటైనా ఇరుగు పొరుగులకు ఇవ్వకుండా తినేస్తుంటారు కువలయ్య దంపతులు. ఇంట్లో వంట చేయడం అంటూ ఎప్పుడో గానీ జరగదు. ఎవరు భోజనానికి పిలిచినా ఆత్రంగా పోయి కడుపారా తిని వస్తుంటారు. ఒకరోజు రాత్రి కువలయ్య ఇంటి పెరట్లో తిరుగుతుండగా చెట్టు నుంచి సపోటా పండు ఒకటి రాలి గోడ మీద పడి పొరుగింటి దొడ్లోకి జారిపోవడం అతని కంటపడింది. అది చూసి కువలయ్య మనసు పాడైపోయింది. భార్యను పిలిచి జరిగింది చెప్పాడు. వెంటనే గోడ దూకిపోయి పండు తెమ్మన్నది భార్య. కువలయ్య గోడ దూకాడు. అప్పుడే అతనికి సపోటా పండుతో పాటు కొద్దిగా తెరిచి ఉన్న రామయ్య వంటింటి తలుపులు కూడా కనబడ్డాయి. వాళ్ళింకా నిద్రపోలేదేమో పలకరించుదామని గుమ్మం దాకా వెళ్ళాడు కువలయ్య. అయితే వంటింట్లో ఎవరూ లేరు. కానీ వంటకాల వాసనలు గుమగుమలాడుతున్నాయి. కువలయ్య చప్పున లోపలికి అడుగుపెట్టి అన్నీ చూశాడు. అతనికి నోరూరింది. వంటకాలన్నీ పంచెలో మూట కట్టి సపోటా పండుతో సహా గోడ దూకి ఇల్లు చేరాడు. జరిగింది విని భార్య అతడు చేసిన పనిని మెచ్చుకున్నది. ఆ రాత్రి ఇద్దరు కలిసి ఆనందంగా విందు భోజనం చేశారు. మర్నాడు రామయ్య ఇంట్లో ఏదో గొడవ వినిపిస్తుందేమోనని కువలయ్య దంపతులు ఎదురు చూశారు.
కానీ అలాంటిదేం జరగలేదు. బొత్తిగా లక్ష్యం లేని మనుషులు అన్ని వంటకాలు పోతే పట్టనట్టున్నారా అన్నాడు కువలయ్య. ఇంటి ఇలాంటి వాళ్ళ కొంపలోంచి రోజు అన్నం ఎత్తుకు వచ్చినా పర్వాలేదు అన్నది కువలమ్మ. అంతే, ఆ రాత్రి నుంచి కువలయ్య గోడ దూకాడు. బొత్తిగా లక్ష్యం లేని మనుషులు అన్ని వంటకాలు పోతే పట్టనట్టు ఊరుకుంటారా అన్నాడు కువలయ్య. ఇలాంటి వాళ్ళ కొంపలోంచి రోజు అన్నం ఎత్తుకు వచ్చినా పర్వాలేదు అన్నది కువలమ్మ. అంతే, ఆ రాత్రి కూడా కువలయ్య గోడ దూకాడు. అయితే ఈరోజు వంటింటి తలుపు వేసి ఉన్నది. కువలయ్య కాస్త తోసి చూస్తే గడే దానంతట అదే చప్పుడు కాకుండా విడిపోయింది. కువలయ్య అన్నం ఎత్తుకొని వెళ్ళిపోయాడు. మూడవ రోజు కువలయ్య గోడ దూకి వంటింటి తలుపు తెరవగా అతడికి అక్కడ వంటకాలే కాక రెండు పీటలు కూడా వేసి ఉండడం కనబడింది. వాటి ముందు రెండు విస్తర్లు పరిచి ఉన్నాయి. తన సంగతి రామయ్యకు తెలిసిపోయిందా అని కువలయ్య అనుమానించాడు. చూద్దాం ఏమైదైతే అదైతుందని అతడు వంటకాలను విస్తర్లలోకి సర్దుకొని తీసుకువెళ్ళిపోయాడు. మర్నాడు రామయ్య ఇంటి ముందు చాలా జనం గుమిగూడారు. విశేషమేమిటో అనుకుంటూ కువలయ్య అక్కడికి వెళ్ళాడు. రామయ్య అక్కడ చేరిన వాళ్ళతో, మా ఇంటికి రోజు భగవంతుడు వచ్చి భోంచేసి వెళ్తున్నాడు. మొదటి రోజున ఇంట్లో వంటకాలు మిగిలిపోతే వాటిని దేవుడు తినేశాడు. నేను కుక్క తినేసింది అనుకున్నాను. అయినా విషయం తెలుసుకుందామని రెండో రోజు కూడా వంటలు ఎక్కువ వండాం. వంటింటి తలుపులు వేసేశాం. అయినా వంటకాలు మాయమయ్యాయి. ఇది కుక్క పనో దేవుడి పనో తెలుసుకుందామనుకుని మూడవ రోజు విస్తలు కూడా వేశాం. ఈసారి విస్తలతో సహా వంటకాలు మాయమయ్యాయి. అంటే ఇది తప్పకుండా దేవుడి పని అయి ఉండాలి కదా అన్నాడు. జనమంతా అవునన్నారు. ఈ వింత చూడ్డానికి రోజు రాత్రి జనం రామయ్య దొడ్లో పోగవసాగారు. వారం రోజులు గడిచినా దేవుడు ఆ ఛాయలకేసి రాలేదు. దేవుడు ఇంతమంది కళ్ళెదుటికి వస్తాడా? రహస్యంగా చూడాలి కానీ అన్నాడు రామయ్య. ఆ రోజు నుంచి జనం రహస్యంగా చూడడం మొదలుపెట్టారు. పాపం కువలయ్యకి చాలా ఇబ్బందిగా అనిపించింది. రామయ్య బెర్రివాగులవాడు కాబట్టి దేవుడొచ్చి తినిపోతున్నాడు అనుకున్నాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ మధ్య ఇదేమిటి? జనమంతా కాపలా కాస్తుంటే తన తిండి సంగతి ఏం కావాలి? దేవుడు వస్తాడని ఏ విధంగా ఎక్కడి నుంచి రహస్యంగా వంటగదికేసి చూస్తున్నాడో తనకెలా తెలుస్తుంది? ఈ ప్రచారాన్ని తిరుగుముఖం పట్టించడం కోసం కువలయ్య తన భార్యను ప్రోత్సహించి రామమ్మ దగ్గరకు పంపాడు. ఆమె రామమ్మతో, ఏవమ్మా వదిన, రోజు దేవుడొచ్చి మీ ఇంట్లో తినిపోతుంటే ఆ సంగతి ఊరంతా డప్పు కొట్టించారు. ఇప్పుడు చూడు మరి దేవుడు రావడం మానేశాడు. అటు అన్నయ్యకు వెర్రిబాగుల వాళ్ళన్న పేరు వచ్చింది అన్నది. ఆయనేమి అంతా వెర్రిబాగులవాడు కాదమ్మా, ఆయనది జాలిగుండె అంతే అన్నది రామమ్మ శాంతంగా. అంటే అన్నది కువలమ్మ ఆశ్చర్యపోతూ.
వచ్చి తిండి తినిపోయేది దేవుడు కాదని మనిషేనని ఆయనకు తెలుసును. కానీ అంత రహస్యంగా వచ్చి తిండి ఒక్కటే తినిపోతున్నాడంటే వాడు తిండి కోసం ఎంతగా ముఖం వాచిపోయి ఉన్నాడో అర్థం చేసుకోవచ్చు. అలాంటి వాడు గర్భదరిద్రుడై ఉంటాడు. అన్నార్తునికి అన్నం పెడితే అది దేవుడికి పెట్టినట్టే అని ఆయన అంటుంటారు. అందుకే మేము విస్తడి కూడా వేసి వాడు తిండి తినిపోయే ఏర్పాటు చేశాం అన్నది రామమ్మ. మీ ఆయన జాలిగుండె సంగతి బాగానే ఉన్నది. వంట ఇంటికొచ్చి తినిపోతున్నవాడు గర్భదరిద్రుడు కాక ఉన్నవాడేమోనన్న ఆలోచన మీకు కలగలేదా అని అడిగింది కోలమ్మ. ఒకవేళ తమ సంగతి రామమ్మకు తెలిసిపోతే ఈ ప్రశ్నతో ఆ విషయం బయటపడుతుందని కోలమ్మ ఆశ. ఉన్నవాడైతే అలా దొంగచాటుగా వచ్చి తినిపోవటం ఎంత సిగ్గుమాలిన పని. తాను చేస్తున్న ఈ సిగ్గుమాలిన పని బయటపడితే వాడెంత అవమానం పాలవుతాడు. వాడిని అలా నలుగురిలో అవమానించడం ఆయనకి ఇష్టం లేదు. ఆయనది జాలిగుండె అని చెప్పాను కదా, అందుకే దేవుడి పేరు చెప్తున్నాడు అన్నది రామమ్మ. అలాంటప్పుడు ఈ ప్రచారం అంతా ఎందుకు? చాటుగా తినిపోయేవాడు ఈ ప్రచారం వల్లనే కదా రావడం మానేశాడు. మీ ఇంటి దొడ్డిదారిని దేవుణ్ణి చూడవచ్చన్న కోరికతో ఎప్పుడు ఎవరో ఒకరు రహస్యంగా చూస్తుండవచ్చన్న భయంతో వాడు మీ ఇంటికి రావడం మానేసి ఉంటాడు మరి అన్నది కోలమ్మ. అదే కోలమ్మ మాకు కావాల్సింది కూడా. మేమే వంటింట్లో పొంచి ఉండి వాడెవడో తెలుసుకోవచ్చు. కానీ వాడు మాకు స్నేహితుడో ఏ పొరుగింటి వాడో అయి ఉంటే ఎదుట పడి మందలించి వాణ్ణి అవమానపరచలేం కదా. రహస్యంగా వచ్చి తిండి తినిపోయే సిగ్గుమాలిన పనిని మాన్పించడానికి మర్యాదైన పద్ధతిని ఎన్నుకున్నాం. ఏమంటావు అన్నది రామమ్మ. రామయ్య దంపతులకు తమను గురించి తెలిసిపోయిందని, తమ దురలవాటు మాన్పించడానికి చాలా మర్యాదైన పద్ధతిని అనుసరించారని కోలమ్మకు అర్థమైపోయింది. ఆమె ఇంటికి వెళ్ళి జరిగింది భర్తకు చెప్పింది. ఆ రోజు నుంచి కోలయ్య దంపతుల పిసినిగొట్టుతనం క్రమంగా తగ్గసాగింది.